నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వసంత పంచమి సందర్భంగా బాసర సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భోస్లే మోహన్ రావ్ పటేల్. అనంతరం ధర్మ సంస్థాపన Shri Chilukuri Balaji temple protection movement Atmaram Maharaj ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయంలో చిన్నారులకు పెన్నులను పంపిణీ చేయడం జరిగింది.
అలాంటి ఒక మంచి మనసుతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. దాంతోపాటు ఇక్కడ చెప్పిన ఇంకో మంచి విషయం ఏంటంటే, ఎవరైనా చదువుకునే పిల్లలు, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవరైనా చదవడానికి అవకాశం లేకపోతే వాళ్ళు సెక్షన్ సపరేట్గా చేశారు. అక్కడ వచ్చి పిల్లలు హాయిగా కూర్చొని చదువుకోవచ్చు. అలా చదివిన వాళ్ళు ఉన్నతంగా చదివి వాళ్ళు ఆయా విద్యలో ముందుకెళ్ళి ఉద్యోగాలు పొంది ఈ దేశ భవిష్యత్తుకి, ఈ ధర్మానికి, దేవుళ్ళకి పంచడం వారి యొక్క ప్రధాన ఉద్దేశం. వారికి మేము కూడా ఇప్పుడే తెలియజేశాం, for soldier gun important, for student pen important అని. మనము ఈ ఫిబ్రవరి నెలలో ఈరోజు పూజ చేశాం కదా, ఈరోజు తర్వాత తెలంగాణ స్టేట్ మొత్తానికి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మనం పెన్ ఇవ్వబోతున్నాం. ఎంత అద్భుతం! రెండు లక్షల యాభై వేల పెన్నులు. ఇది మామూలు కాదండి, ఇది అమ్మవారి అనుగ్రహం చేత మాత్రమే సాధ్యపడుతుంది. క్రితం సంవత్సరం చేశాం, మళ్ళీ ఈ సంవత్సరం మాకెవరెవరు దాతలు సహకరించారో వాళ్ళందరూ కూడా ఆ సరస్వతి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణ ఉండాలని కోరుతూ, ఇంత మంచి వ్యక్తిని కలిసాం కాబట్టి ఇక్కడి నుంచే ఒక ఐదుగురు పిల్లలకి ఇస్తూ ప్రారంభం చేద్దామని సంకల్పంగా జగదంబ సరస్వతి మాతాకి జై. అలా ఒకటి పట్టుకోండి, పిల్లలకి ఇవ్వండి.